ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడి.
అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది, జగన్ గారు పడుకుంటే కలలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా జగన్ ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా why not one seventy five అంటున్నాడు. Why not Visakha steel plant, why not?
ముఖ్యమంత్రి అడుగేసినాడే నిలదీస్తాం, కదిలొస్తాం. అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీ. జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలు. సంఘానికి పునాదులం బీసీలు. స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం భావి.
హలో అంకూరు నాన్నబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎడ్ల శనబాబులు వడ్డ వరాల బాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అబ్బారమే
అసెంబ్లీ మన రాష్ట్రానికి జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా మూడు పార్టీలు ఉమ్మడిగా పోటీ చేసి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని బీజేపీ, అదేవిధంగా మన గౌరవనీయులు అయ్యన్.
అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. మనం ఆలోచన చేస్తుంటే మనకు ఏ ఒక్కరికి ఎవరికి ఓటు వేస్తే ఎవరు మనకి న్యాయమైన నిర్ణయం మనకి చేదోడు వాదోడుగా ఉంటారో వాళ్ళని ఎన్నుకునే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ఈ విషయం మీరు సుదీర్ఘంగా ఆలోచించి ఏ ఒక్కరికి ఎవరికి భయపడకుండా మీ మనస్సాక్షిగా ఓటు వేసి మీ సేవకుని ఎన్నుకోవాలని ఇందుకోరకు మిమ్మల్ని సూచిస్తున్నాను.
మీకు చెప్పాలి, ఈరోజు రాష్ట్రంలో అంధాకారం ఉన్న రాష్ట్రాన్ని రాష్ట్ర పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా కాపాడుకోకపోతే ఈ దుర్మార్గుల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకొని రేపు రాబోయే రోజుల్లో పిల్లలందరికీ భవిష్యత్తు ఇవ్వాలి. ఈరోజు సచివాలయంలో దేవాలయంలో సచివాలయాన్ని మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు తాకట్టు పెట్టేసి ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వాలన్నీ కూడా తాకట్టు పెట్టే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో తీసుకొచ్చారంటే ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అవన్నీ పూర్తి చేసే బాధ్యత అయ్యన్న పాత్రుడు గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు సైకిల్ స్పీడ్కి రోజు రోజుకి కూడా ఫ్యాన్ ఒక్కపోత ఎక్కువైపోతుంది తప్ప అయ్యన్న పాత్రుడు గారు గెలుపు ఆపే దమ్ము ఇక్కడ ఏ నాయకుడికి లేదని చెప్పి ఈ సందర్భంలో.
ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎమ్మెల్యేగా ఇక్కడ నర్సీపట్నానికి నేను పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితి పోటీ చేయమంటే తప్పలేదు నాకు. అంటే మీ అందరినీ అడిగి మీ ఆశీర్వాదం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీరు బాగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పనికిరాని సన్నాసి, నేను చెప్తాను, ఇక ధైర్యం చెప్తాను, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం చాలామంది ముఖ్యమంత్రిని చూసాం. ఈ నాన్నగారు కూడా ముఖ్యమంత్రి చేశారు, అది బ్రహ్మాండంగా పరిపాలన చేశారు. ఇతను వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మొత్తం అప్పుల పాలు చేశాడు. ఈవేళ కొన్ని వేల కోట్లు అప్పు ఉంది, ప్రతి నెల వడ్డీ కడుతున్నాం. ఈవేళ మా పిల్లల భవిష్యత్తు ఏమైందో మనకు తెలియదు. రాష్ట్రం చీకట్లో ఉంది. ఈ చీకట్లో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులో తీసుకురావాలంటే మీరందరూ కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అనేక వంటి వాగ్దానాలు చేశాడు. ఆ రోజు పాదయాత్ర చేశాడు, మీ తుని రోడ్లోనే పాదయాత్ర చేశాడు. అమ్మో ఎన్ని వాగ్దానాలు చేశాడమ్మా. కనపడ్డ వాళ్ళందరికీ ముద్దులు పెట్టేశాడు, కనపడిన వాళ్ళందరికీ ఇలా నెత్తి మీద పామేశాడు.
ఎన్నో వాగ్దానాలు చేశాడు. మరి ఇవాళ ఆ వాగ్దానాలు జరిగాయో లేదో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. నేను చేసిన వాగ్దానాన్ని చేశాను, తొంభై తొమ్మిది పాయింట్ శాతం వాగ్దానం చేశాను, మళ్ళీ నాకే ఓటేయమంటున్నాడు. ఓ జగన్మోహన్ రెడ్డి, ఏ వాగ్దానాలు చేసి చెప్పు, నేను కొన్ని అడుగుతాను, చెప్పు, సమాధానం చెప్పు. నువ్వు తప్పు బయటకు వస్తే కదా, జనాల్లోకి రావడానికి కూడా భయం పడుతున్నారు. ఈవేళ బయటకు వస్తే రెండు వేల మంది పోలీసులు చుట్టూ ఉండాలి, చుట్టూ ఇటు అటు పరదాలు ఉండాలా. ఎక్కడికి కొడితే చెట్లు కొట్టేవాళ్ళ? ఏం చెట్లు ఎందుకు కొట్టాలండి? ఏ ముఖ్యమంత్రి చెట్లు కొట్టాడా? మీరు ఇతరులు ఎందుకు కొడితే చెట్లు భయమా? జనాలు రావడం భయమా? నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే రా, మళ్ళీ పాదయాత్ర చేయి. ఇప్పుడు స్టేటస్ తీసుకొస్తా అన్నాడు, తెచ్చాడమ్మా బాబు? చదువుకున్న కుర్రోళ్ళని చెప్పండి, ఇచ్చాడు స్పెషల్ స్టేటస్? అసలు స్పెషల్ స్టేటస్ అంటే మీకు తెలుసా? స్పెషల్ స్టేటస్ అంటే, స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి కొన్ని వేల కోట్లు వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఎందుకు అడగలేకపోతున్నావు? ఎందుకు భయం పడుతున్నావు? నువ్వు దొంగవి, డబ్బులు దోచుకున్నావు. కేంద్ర ప్రభుత్వం కేసులు పెడుతుంది కాబట్టి నీకు భయం పడి అడగలేకపోతున్నావు. లేకపోతే స్పెషల్ స్టేటస్ లేక రాష్ట్రం ఎంత నష్టపోయిందో ఒకసారి చదువుకున్న కుర్రవాళ్ళు, ఉద్యోగస్తులు ఆలోచించవలసిన అవసరం ఉంది. దానికోసం ప్రయత్నించవలసిన అవసరం ఉంది. రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తారని మాట ఇచ్చావు, లేకపోతే ఇచ్చావా? ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఎందుకు తేలేకపోయావు? రైల్వే జోన్ వచ్చుంటే మన చదువుకున్న పిల్లలకి కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి, ఆ కుటుంబాలు బాగుపడాయి. నీకు చేత కాలేదు, తేలేదు. మరి ఆడపోయి ఓటు ఎలాగ అడుగుతావు? ఇక్కడ చాలా మంది కుర్రవాళ్ళు ఉన్నారు, ఇక్కడ చాలా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఏ రాష్ట్రానికైనా భారతదేశంలో రాజధాని ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉందా? ఉందా బాబు? ఎందుకు లేదమ్మా? చేతకాని దద్దమ్మ కాదు కదా, అటువంటి దద్దమ్మను ఓటేద్దామా? ఎందుకు వేయాలి ఓటు? రాజధాని కూడా తేలేని దద్దమ్మకి మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. ఉద్యోగస్తులు ఉన్నారు, టీచర్లు, ఇటువంటి అందరమ్మా రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏం చెప్పాడమ్మా? నేను వచ్చిన నెల రోజులు తమ్ముళ్ళు అన్నా, నేను వచ్చిన నెల రోజులు సిపిఎస్ రద్దు అన్నాడు. వారం రోజులు రద్దు చేస్తాడు. ఐదు సంవత్సరాలు అయింది, సిపిఎస్ రద్దు అయింది తమ్ముడు. మాస్టర్లు చెప్పాలా, సిపిఎస్ రద్దు చేయలేదు, మాస్టర్లు అంత దోమ తీరిపోయింది. వేళ మాట తప్పాడు. అంటే మాస్టర్లు అందరూ అరవై లక్షల మందిని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు మేము ఓడిస్తాం మిమ్మల్ని అని చెప్పి మాస్టర్లు ఉద్యోగస్తులు మాట్లాడతారంటే కూడా ఇప్పుడు పూర్వం పెద్దలు నాకంటే పెద్ద అయినా అసలు ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చేది ఎవరమ్మా?
మర్చిపోయారు, మర్చిపోయారు. అదే మనలో ఉన్న పెద్ద గొప్పతనం, అదే అని మర్చిపోతాం. అసలు మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. ఈ ఎలక్షన్లో మేము ఓటే అడగడం. అడుగుతావా రోజా? అప్పుడు అడిగే ధైర్యం ఉందా నీకు రోజా? క్లబ్బుల్లో డ్యాన్స్ వేయడం కాదు, స్టేజ్ మీద డ్యాన్స్ వేయడం కాదు, ఎలక్షన్. నువ్వు అన్న మాట నిలబెట్టుకోలేనప్పుడు సిగ్గు లజ్జ ఉంటే ఇంట్లో కూర్చో. మళ్ళీ ప్రజల్లోకి వస్తే రాళ్ళు ఇచ్చి కొడతారు ఇవాళ నిన్ను. ముప్పై లక్షలు ఇల్లు కట్టి అంటాడు. నా దగ్గర కాగితాలు ఉన్నాయా? అబద్ధాలు అడగండి. మీరు కట్టిన ఏడు లక్షల ఇల్లే, అది కూడా మీరు పైసా ఇవ్వలేదు. ఏడు లక్షల ఇళ్ళలో ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు గవర్నమెంట్. ఆ లక్ష ఎనభై వేల రూపాయల్లో లక్ష యాభై వేల రూపాయలు మోడీ గారు ఇస్తున్నారు, బీజేపీ ప్రధానమంత్రి గారు. ఈడి కాదు. మిగతా ముప్పై వేల రూపాయలు ఎక్కడ చేసా? మీ కూలి పనికి వెళ్తారమ్మా చెరువుల్లోకి, ఉపాధి హామీ పనికి వెళ్తారు మీ ఊరి నుంచి. మీ డబ్బు మళ్ళీ ముప్పై వేలు ఇచ్చేస్తాను దిక్కు ఇల్లుకి. అంటే లక్ష ఎనభై వేల రూపాయలు కూడా ఇది పైసా ఇవ్వలేదు. వైసీపీ నాయకులు గుళ్ళో ఉంటే చెప్పండి, పైసా ఇవ్వకుండా ప్రధానమంత్రి గారు డబ్బులు ఇస్తూ ఉంటే నేను ఇచ్చాను నేను ఇచ్చేటాడమ్మా. ఎలా ఉందమ్మా? ఎలా ఉందా? కొడుకు నాకు పుడితే నా కొడుకు అంటాడు అతను. అలా ప్రధానమంత్రి గారు డబ్బులు ఇస్తే నేను ఇచ్చే అంటాడు. ఇలాగ ఇలా మోసం చేస్తున్నారు. రిజర్వే బ్రహ్మాండ రిజర్వే. ఆ రిజర్వేర్ మాకు బొక్క పడిపోయింది, గేటు బొక్క పడిపోయింది, నీరంతా పోయింది. ఎవరైనా పట్టించుకున్నారమ్మా? ఎమ్మెల్యే గారు పట్టించుకున్నారా? ఎందుకు పట్టించుకున్నారు? పట్టించుకోలేదు. ఏమో ఏడు లక్షల రూపాయలు అవుతుంది బొక్క కప్పాలంటే. ఏడు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టి బొక్క కప్పలేని ఎమ్మెల్యేలు నువ్వు నన్ను విమర్శిస్తావా? నన్ను తిడతావా? మొన్న అంటాడు అయ్యన్న పోతుని, అయ్యన్న పోతు పెళ్ళాన్ని, అయ్యన్న పోతు కొడుకులు ఇద్దరిని మూట కట్టి అల్లిపూడి తరివేస్తాడు నన్ను. అల్లిపూడి తరివేత అల్లిపూడి అల్లిపూడి అని మీకు తెలుసా? పక్కనే ఉంది కదా అది. మా మా నాన్నగారు, మా నాన్నగారు, మా నేను నేను ఆ నాన్న చిన్నప్పుడే ఉండేవాడట. లక్షాపోతులు కొడుకులు లేక అతను తీసుకు పెంచుకున్నారట. ఆ పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారట. ఆ అతనికి నేను పుట్టాను నర్సీపట్నంలో. నాకు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు. అరవై ఏడు సంవత్సరాల నుంచి నర్సీపట్నంలో ఉంటే నన్ను మూట కట్టి నర్సీ తరివేస్తాడట అల్లిపూడి. ఈడ అంత దమ్ముందండి వీడికి, అంత దమ్ముందండి. మొన్న నర్సీపట్నం పండగ చేశాను నేను, మైదం పండుగ. ప్రతి మూడు సంవత్సరాలు వెళ్తాం. ఆ పండగ కూడా ఆఫ్ చేయడానికి ట్రై చేసాడు దుర్మార్గుడు. పండక్కి నీకు సంబంధం ఏంటే నర్సీపట్నం పండక్కి? నీ తమ్ముడు బాపిరాజు పెళ్ళి వెళ్ళి పండగ చేసుకో. నర్సీపట్నం నువ్వు కూడా మాట్లాడడానికి ఇదంతా ఎంత అన్యాయం ఒకసారి ఆలోచించేవలసిన ఉండమ్మా.
తాండవ రిజర్వాయర్ నుంచి ఒక రోడ్డు వేశారు, చూశారు లేదో మీరు ఎవరన్నా ఏ, ఉండమ్మా.
ఆంధ్రుల హక్కులను కాపాడేందుకు.